పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళము. ఆ వెండితో చేయబడినటువంటి రజత నక్షత్ర హారతితో స్వామివారికి ఆపాదమస్తకాన్ని కూడా చూస్తూ సుందర సురుచిర అద్భుత దివ్య విగ్రహాన్ని ఆ దివ్యమైనటువంటి మంగళహారతితో ఆ స్వామిని ప్రార్థన చేస్తున్నారు. స్వామి, ఇది ఇంత మా భాగ్యం స్వామి. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామల మూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అదిగదిగో ఆ హారతిని అందరూ కూడా వీక్షించండి.
సరే.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌమాయ మంగళం.